తెలంగాణలో rythu bandhu నిధుల విడుదలపై వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల కీలక ప్రకటన చేశారు. ఇప్పటివరకు రాష్ట్ర వ్యాప్తంగా నలభై శాతం మంది రైతులకు సాయం అందించినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఇరవై నాలుగు లక్షల మంది రైతుల ఖాతాలో ఇప్పటికే డబ్బులు జమ చేసినట్టు స్పష్టం చేశారు. మిగిలిన అన్నదాతలకు కూడా వీలైనంత త్వరగా రైతుల ఖాతాలో డబ్బులు జమ చేయాలని అధికారులకు మంత్రి తుమ్మల ఆదేశించారు. తెలంగాణలో రైతులంతా ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న rythu bandhu సాయం కోసం ఎదురు చూస్తున్న విషయం తెలిసిందే. అయితే కొత్త కొత్తగా వచ్చిన congress ప్రభుత్వం తాము ఇచ్చిన మాట ప్రకారం రైతు భరోసా ఇద్దామనుకుంటే దానికి సంబంధించిన విధి విధానాలు తయారు చేసుకోవడంలో ఇప్పటి వరకు ఇచ్చినట్లుగానే rythu bandhu ఇస్తామని రైతు రేవంత్ సర్కార్ నిర్ణయించింది. కాగా ఇప్పటికే రైతు సర్కార్ rythu bandhu సాయం కోసం నిధులు విడుదల చేసింది. అయితే ఆ నిధులు ఎకరాల లెక్కన విడుదల చేయాలని ఈ కార్యక్రమంలో ఇప్పటివరకు సుమారు ఇరవై నాలుగు లక్షల మంది రైతుల ఖాతాలో డబ్బు జమ చేసినట్టు తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే rythu bandhu నిధుల విడుదలపై వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల కీలక ప్రకటన చేశారు. rythu bandhu సాయంపై ఎలాంటి అనుమానం వద్దని హామీ ఇచ్చారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి క్లిష్టంగా ఉన్న సకాలంలో rythu bandhu నిధులు అందిస్తామని తెలిపారు. రైతు బంధుపై సంబంధిత అధికారులతో మంత్రి తుమ్మల సమీక్ష సమావేశాలు నిర్వహించారు. ఈ సమీక్ష సమావేశాల్లో ఆర్థిక శాఖ ప్రత్యేక సీఎస్, వ్యవసాయ శాఖ ముఖ్య కార్యదర్శి కూడా పాల్గొన్నారు. అయితే రబీ సీజన్ కోసం rythu bandhu కింద ఇప్పటి వరకు రాష్ట్ర వ్యాప్తంగా నలభై శాతం మందికి సాయం అందించినట్లు అధికారులు మంత్రికి వివరించారు. ఈ కార్యక్రమంలోనే ఇరవై నాలుగు లక్షల మంది రైతు ఖాతాలో ఇప్పటికే డబ్బు జమ చేసినట్లు కూడా స్పష్టం చేశారు. ఈ సందర్భంగా అన్నదాతలకు వీలైనంత త్వరగా rythu bandhu సాయం అందించాలని అధికారులను మంత్రి తుమ్మల ఆదేశించారు. రోజువారీ rythu bandhu నిధులు విడుదల చేయాలని కూడా మంత్రి సూచించారు.